Traditional Telugu Vlogsకి స్వాగతం. ఎంతో రుచికరమైన బొబ్బరి వడలు ఎలా చేయాలో చూద్దాం. ముందుగా 2 గ్లాసులు బొబ్బరి పప్పు తీసుకుని ఒక బౌల్లో నానబెట్టుకోవాలి. 4 అవర్స్ నానాలి. అలాగే మనం 2 గ్లాసులు బొబ్బరి పప్పు తీసుకున్నాం కదా, 1 గ్లాస్ శనగపప్పు తీసుకుని కూడా నానబెట్టాలండి 4 అవర్స్. ఇలా నానబెట్టిన తర్వాత మనం శుభ్రంగా ఇవి వాష్ చేసుకుని ఉంచుకుని, ఈలోపు మిక్సీ జార్ తీసుకుని దాంట్లో కొద్దిగా అల్లం, దానికి టేస్ట్కి సరిపడినంత అల్లం వేసుకుని పచ్చిమిర్చి వేసుకోవాలండి. మనకి కారం సరిపడినంత వేసుకుని ఒకసారి ఇది సాల్ట్ వేసుకుని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇది గ్రైండ్ అయిన తర్వాత దాంట్లో చూసారా బొబ్బరిపప్పు శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇవి వాష్ చేసుకున్న తర్వాత ఆ పచ్చిమిర్చి పెట్టాం కదా, దాంట్లో ముందుగా బొబ్బరిపప్పు వేసుకుని కొంచెం గ్రైండ్ చేసుకోవాలి. మిక్సీ జార్లో సరిపడినంత వేసుకుని చూసారా గ్రైండ్ అయిందండి. అది ఒక బౌల్లోకి తీసుకోవాలి మనం. తీసుకున్న తర్వాత మళ్ళీ అదేవిధంగా తర్వాత కనవా పప్పును కూడా వేసుకుని ఇలా చేసుకోవాలి. శనగపప్పు ఉంటుంది కదండి, అది కూడా కొంచెం మిక్సీ పట్టుకోవాలండి. కొద్దిగా మామూలుగా నానబెట్టిన శనగపప్పు ఉంచుకుని కొంచెం పట్టుకోవాలి. ఇలా పట్టుకుని అది కూడా సేమ్ మనం ముందు బొబ్బరిపప్పు పట్టుకున్నాం కదా, దాంట్లో కలుపుకొని వేసుకోవాలి. కొద్దిగా పచ్చి శనగపప్పు నానబెట్టిన శనగపప్పుని కొంచెం గ్రైండ్ చేయకుండా పప్పు పలంగా దీంట్లో యాడ్ చేసుకోవాలి. అదే మనం గ్లాసు శనగపప్పు తీసుకున్నాం కదండి, దాంట్లో సగం నానబెట్టు మిక్స్ గ్రైండర్ చేసి సగం పప్పు కింద ఇలా వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత చూసారా, దీని తర్వాత జీలకర్ర అండి, ఉల్లిపాయ ముక్కలు ఒక 2 కానీ 3 కానీ ఉల్లిపాయ ముక్కలు కట్ చేసుకుని ఇలా చిన్న ముక్కల కింద వేసుకోవాలి. కరివేపాకు వేసుకోవాలండి. కొత్తిమీర కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా బాగా కలుపుకోవాలి. అది సాల్ట్ కూడా చూసుకుని టేస్ట్ సరిపోతే కొంచెం వేసుకోవచ్చండి. మేము పచ్చిమిర్చిలో వేసాం కదా, అది సరిపోయింది, అందుకు మళ్ళీ వేయలేదు. మీరు వేసుకోవాలంటే టేస్ట్ కారం కానీ అది కానీ చూసుకుని మళ్ళీ కలుపుకోవచ్చు. ఇలా బౌల్ పెట్టుకుని ఆయిల్ వేడి చేసుకుని ఇలా వేడైనప్పుడు ఇలా అరచేతిలోనే వడ అనేది ఇలా నొక్కుని వేసేసుకోవచ్చండి. ఇలా కుదరలేదు అనుకున్నప్పుడు ఒక అరిటాకు ముక్క కానీ కవరు ఏదైనా కానీ నూనె రాసుకుని వేసుకోవచ్చండి. కానీ అలా అంత అక్కర్లేదు, అరచేతిలో ఇలా పెట్టుకుని వేసేసుకోవచ్చండి. చాలా ఈజీగా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటాయి మీకు. ఇవి ఒకసారి మీరు కూడా ట్రై చేయండి.
చూడండి, గ్యాస్ పొయ్యి మీడియంలో పెట్టుకోవాలండి. మరీ లో కాకుండా మరీ హై కాకుండా పెట్టుకోవాలి. మీడియంలో అయితే మీకు సమానంగా ఎగుతాయండి. హైలో పెట్టేస్తే లోపల అనేది పిండి ఏగకుండా ఉంటుంది. చూసారా, భలే కలర్ఫుల్ వచ్చినాయి, చాలా టేస్టీగా ఉంటాయి. చూడండి, ఇలా తీసుకుని పక్కన పెట్టుకున్నవి మళ్ళీ సేమ్ అదే ప్రాసెస్లో అరిచేతిలో పెట్టుకుని వేసేయచ్చు. చాలా టేస్టీగా ఉంటాయండి ఇవి. సేమ్ అలాగే మళ్ళీ మనం వేసుకోవాలండి. బాగా మీడియంలోనే ఉంచుకుని వేసుకుంటే సమానంగా వేగుతాయి. చాలా టేస్టీగా ఉండే బొబ్బరి వడలు మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీ అండి ఇవి వేసుకోవడం. చూడండి, మళ్ళీ ఇవి కూడా ఏగిపోయినాయండి. ఇలా సేమ్ ఇదే మనం ఇదే ప్రాసెస్లో వేసుకుంటే మీకు చాలా టేస్టీ వడలు తయారవుతాయండి. సేమ్ ఇలాగే మీరు కూడా ట్రై చేయండి. చూసారా, సేమ్ కలర్ ఇలా తీసుకుంటే మీకు వడ అనేది బాగా బాగుంటాయండి, లోపల ఏగి అదిని. చూసారా, ఎంతో టేస్టీగా ఉండే బొబ్బరి వడలు ఇలా మీరు కూడా ట్రై చేయండి. Thanks for watching.